సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఐబీ గెస్ట్ హౌస్ లో ఎమ్మెల్సీ అంజిరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ప్రజలు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను నమ్మే పరిస్థితులు లేదని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు పక్కాగా గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం ఇంటింటికి కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలతో కరపత్రం విడుదల చేశారు. మహాసంపర్క్ అభియాన్ క్రింద కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్సీ అంజిరెడ్డి అవగాహన కల్పించారు.
ఇంప్లిమెంటేషన్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంట్లో సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. ఈ ఫార్టీ పర్సెంట్ కూడా మీరు అందులో అమౌంట్ కట్టకుండా విద్యార్థుల మీద ఆట ఆడుతూ ఉన్నారే, దీన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఏదైతే ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయో ఈ సంక్షేమ పథకాలు కూడా మేము రాబోయే రోజుల్లో ఏదైతే ఉన్నదో మహాసంపర్క్ ప్రతి ఇంటింటికి ఈ పాంప్లెట్ ఇచ్చేసి ఈ పాంప్లెట్ ఇచ్చేసి ప్రతి ఒక్కరికి ఎక్కడైనా కషీర్ దగ్గరైనా ఎక్కడైనా అందరికీ దీనికి వాళ్లకు ప్రతి మేము ఇచ్చే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతిదీ వాళ్లకు చెప్పాలని, ప్రతి ఒక్కరికి ఏంటంటే రచ్చబండ కార్యక్రమంలో ప్రతి చెప్పాలని, ఇంటింటికి పాంప్లెట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ పాంప్లెట్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. రేపటి నుండి ప్రతి ఇంటింటికి మా కార్యకర్తలు, మా నాయకులందరికీ ప్రతి ఒక్కరు ఇంటింటికి పోయి కార్యక్రమంలో దానిలో మేము కూడా పాలు పంచుకుంటున్నాం. ఇంకా మండల ప్రెసిడెంట్లు అయినా, ఇంకా తర్వాత అయినా జనరల్ సెక్రటరీలు, మిగతా జిల్లా టీం అయినా మండల టీం అయినా ప్రతి ఒక్కరు పాలు పంచుకుంటారు. ప్రతి ఒక్కరికి ఎడ్యుకేట్ చేసిన తర్వాత వాళ్ళు ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని వీళ్ళు ఇచ్చిన గ్యారంటీ లేని ఈ గ్యారంటీలతోని ఏ విధంగా ముందుకు పోతూ ఉన్నారు, అమలు చేయని హామీలు ఇచ్చినందుకు ఏదైతే మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిరో మేనిఫెస్టోలో పెట్టిన హామీలు వీళ్ళు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆయనకు జనరల్ సెక్రటరీ చేయను పక్కకు. అన్ని రాసింది మాకు. యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు రైతులకి నీడ్స్, తర్వాత వీళ్ళకు వికసిత్ భారత్ కింద, తర్వాత రోడ్స్, గ్రామీణ సడక్ యోజన కింద మోదీ గ్యారంటీలు ఏవైతే ఇచ్చారో గ్యారంటీలు అన్నీ ఆడబిడ్డలకు ఏదైతే బీజేపీ ఏంది బేటీ బచావో బేటీ.